ఒక 65 ఏళ్ళ లేడీ ఒకసారి స్కాన్ ఒకటి చేయించుకున్నారు. స్కాన్ చేయించుకున్నప్పుడు ఆవిడకి ఒక స్టోన్ గాల్ బ్లాడర్లో ఏర్పడింది. సరే, అదేదో ఊరినే రొటీన్ హెల్త్ స్కాన్కి వెళ్ళారు, స్టోన్ ఉంది ఏం చేయాలి అన్నారు. మీకేం ప్రాబ్లం లేనప్పుడు వదిలేసేయండి అని చెప్పాను. తర్వాత ఒక సంవత్సరం తర్వాత విపరీతమైన నొప్పి, కడుపులో నొప్పి, గ్యాస్, ఏదో బయట తిన్నాను, వాంతులు అవుతున్నాయి అని చెప్పారు. సరే, నాకు ఆల్రెడీ ఆవిడ స్టోన్ అని చెప్పారు కాబట్టి ఈ స్టోన్ ఈ గాల్ బ్లాడర్లో ఉన్నంతసేపు ప్రాబ్లం ఉండదు. ఆ కింద ట్యూబ్స్ ఉంటాయి, దాంట్లో పడినప్పుడే ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు అంటే బ్లాక్ అవడం వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది, దాన్ని కొలాంజైటిస్ అంటారు. అది చాలా సీరియస్ కండిషన్, ఎప్పుడు డిలే చేయకూడదు. సో ఈవిడికి చేయంగానే ఒకసారి స్కాన్ కొట్టించండి, సిటీ స్కాన్ అని చెప్పాను. సిటీ స్కాన్ చూస్తే స్టోన్లో బ్లాక్, స్టోన్ కనుక దీంట్లో జారి బ్లాక్ అయ్యింది. సో ఇమీడియట్గా వచ్చారు. ఈఆర్సిపి అనే పదం ఒకటి ఉపయోగించారు. ఈఆర్సిపి అంటే ఏంటి? జనరల్గా గాల్ బ్లాడర్లో స్టోన్ అంటే గాల్ బ్లాడర్ తీసేయాలి, తీసేస్తే ప్రమాదమా? ప్రమాదం వస్తే చేసేటప్పుడు వస్తుందా, చేసిన తర్వాత వస్తుందా, చేసిన తర్వాత ఎన్నాళ్ళు వస్తుంది, మళ్ళీ అదే నొప్పి ఉంటుందా, ఇలాంటి అన్ని చాలామంది. ఇప్పుడు నేను డాక్టర్ అయినా కానీ దాంట్లో ఎక్స్పీరియన్స్ లేకపోతే మనకు వస్తాయి డౌట్. ప్రతి ప్రొసీజర్కి ఒక రిస్క్ అనేది ఉంటుంది, అది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి. సో అప్పుడు ఆ లేడీ వచ్చినప్పుడు, సో ఈ యొక్క స్టోన్ ఈ ట్యూబ్లో పడిపోయినప్పుడు ఒక చిన్న వైర్ లాంటిది పంపించి ఈ యొక్క సర్జరీ లేకుండా ఈ ఈఆర్సిపి అని ఉంటుంది. సో దీనికిను నార్మల్ ఎండాస్కోప్కి డిఫరెన్స్ ఏంటి సార్ అని అడుగుతూ ఉంటారు. సో దీంట్లో ఏంటంటే కెమెరా ముందుకు ఉంటుంది, ఇటు చూస్తే దీనికి ఏమైనా పక్కకు ఉంటుంది కెమెరా. సో ఎందుకు అంటే మనం ఇది మన లివర్లోకి వెళ్ళాల్సిన ట్యూబ్ ఒక పక్క నుంచి వెళుతుంది అనమాట. దానికోసం దీని పక్క నుంచి వస్తూ ఉంటుంది అనమాట దీని ట్యూబ్. దీన్ని ఈఆర్సిపి అంటారు. ఈఆర్సిపికి ఉపయోగించే పరికరం ఇది. సో ఆ పర్టికులర్ ఏ ఇండికేషన్ ఉంటే ఆ ఇండికేషన్ వరకు వాడటమే చాలా ఇంపార్టెంట్. సో ఇమీడియట్గా ఆవిడ ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఆ హార్ట్ రేట్ నార్మల్గా 70 ఉండాలి, 150 ఉన్నారు, చాలా సిక్ ఉన్నారు. సో ఇమీడియట్గా యాంటీబయాటిక్స్ ఇవ్వటము, ఒక చిన్న వైర్ పాస్ చేసి కొద్దిగా కట్ చేసి ఆ స్టోన్ బయటకు తీసి స్టెంట్ పెట్టామన్నమాట. సో ఇమీడియట్గా రికవర్ అయ్యారు, వెళ్ళారు. తర్వాత దాంట్లో ఇంకా స్కాన్ చేస్తే ఏమవుతుందంటే ఆ యొక్క ట్యూబ్ చిన్నగా అయి ఉంది. ట్యూబ్ చిన్నగా అయి ఉంటే దాంట్లో కొన్నిసార్లు క్యాన్సర్ కూడా రావచ్చు. ఈ క్యాన్సరు స్టోన్ పైన చాలా డిఫికల్ట్ కాంబినేషన్. సో తర్వాత మళ్ళీ కొన్ని టెస్టులు చేయడం అయింది. తర్వాత ఆ యొక్క దీంట్లో స్టెంట్ వేయటము అంతా నార్మల్ అయిపోయింది. సో నేను చెప్పదలసింది ఏంటి అని అంటే, సో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఎందుకు వస్తాయి, ఎవరిలో వస్తాయి, ఎప్పుడు మనం రియాక్షన్ తీసుకోవాలి, ఎప్పుడు ఈఆర్సిపి చేయించుకోవాలి, ఎప్పుడు గాల్ బ్లాడర్ సర్జరీ చేయించుకోవాలి, ఇది తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 4 Fs అని వాడతాం అన్నమాట. లేడీస్లో అధికంగా ఉంటాయి, లావుగా ఉన్న వాళ్ళు అధికంగా ఉంటుంది. కొంతమంది వాళ్ళు ఏంటి డైట్స్, వాళ్ళు తీసుకునే డైట్స్ ఫ్యాటీ ఫుడ్స్ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళల్లో అధికంగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే డైట్ చేస్తూ ఉంటారు, సో ఇమీడియట్గా తగ్గాలి, తగ్గితే బాగుంటుంది. అదేమవుతుందంటే అప్పుడు గాల్ బ్లాడర్ ఇలా ప్రెస్ అవ్వదు కాబట్టి సెడిమెంట్ లాగా ఫామ్ అయ్యి వస్తూ ఉంటుంది. చాలా మందికి మనం ఎప్పుడు చూస్తామంటే ఇలాంటి సిచ్యువేషన్స్ వెయిట్ లాస్ సర్జరీస్ చేస్తూ ఉంటాం. బరువు తగ్గించే సర్జరీస్ చేసినప్పుడు వాళ్ళలో ఏమవుతుందంటే ఈ యొక్క గాల్ బ్లాడర్ సరిగ్గా కంట్రాక్ట్ అవ్వకపోవడం వల్ల, హార్మోన్స్ లేకపోవడం వల్ల వాళ్ళలో స్టోన్స్ కూడా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. సో జనరల్గా
సార్ ఒక్క నిమిషం సార్, ఆడియో కొద్దిగా సార్, సారీ సార్, ఏమనుకోకండి. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
Sir మాట్లాడండి సార్ ఒకసారి. Hello sir.
Checking checking checking.
Okay sir.
Okay.
Sir ready sir, ఉండండి sir.
Gall bladder stones ఎవరిలో వస్తాయి అనుకుంటే జనరల్గా 4 Fs అని చెప్తూ ఉంటాం. ఫీమేల్స్ అంటే లేడీస్ 40 years, 40 ఏళ్ళు ఉన్న వాళ్ళలో, కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళలో. సో 40, 50 ఫ్యాట్, కొద్దిగా ఫ్యాట్ ఎక్కువ తీసుకున్న వాళ్ళలో. ఈ ఒకటే కాకుండా అది ఎప్పుడో రాశారు, కానీ నేను చూస్తుంది ఏంటంటే ఎవరైతే ప్రెగ్నెన్సీ అయిపోయి ఇమీడియట్గా వెయిట్ లాస్ అవుతున్నారు వాళ్ళలో గాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తున్నాయి. అదొకటే కాకుండా వెయిట్ లాస్ సర్జరీస్ చేస్తున్నాయి ఈ మధ్యకాలంలో, వాళ్ళలో కూడా స్టోన్స్ ఎక్కువ అవుతున్నాయి. సో చాలామందికి ఇన్సిడెంటల్ ఫైండింగ్, హెల్త్ చెక్లో చేస్తే ఒక స్టోన్ కనిపిస్తూ ఉంటుంది. అది కొన్ని చిన్న సైజు ఉంటాయి, కొన్ని పెద్ద సైజు ఉంటాయి. వాళ్ళకి కనుక నొప్పి లేనప్పుడు నేను I don't recommend anything. కానీ వాళ్ళకి సిమ్టమ్స్ కనుక వచ్చినాయి, సిమ్టమ్స్ అంటే పైన నొప్పి రావడం కానీ, భుజంలోకి వెళ్ళటం, వెనక్కి వెళ్ళటం, వాంతులు అవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయంటే ఆ స్టోన్స్ ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తున్నాయి, ఇది గాల్ బ్లాడర్లో కానీ బైల్ డక్ట్లో కానీ. అలాంటప్పుడు కొన్నిసార్లు ఏంటంటే సర్జరీ లేకుండా ERCP ద్వారా నోటి ద్వారా వెళ్ళి అరగంటలో ఆ స్టోన్స్ బయటికి గ్రాప్ చేయొచ్చు. కొన్నిసార్లు గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఆ టైంలో గాల్ బ్లాడర్ వాటికి కూడా యాంటీబయాటిక్స్ ఇచ్చి ఇంటర్వెల్ కోలిసిస్టెక్టమీ అంటాం. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ గాల్ బ్లాడర్ తీసేస్తాం అనమాట. సో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే గాల్ బ్లాడర్ తీసేస్తే వచ్చే బాధలు ఏమైనా ఉన్నాయా, డిఫికల్టీస్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. కొద్ది మందికి, అతి కొద్ది మందికి, 100 మందికి గాల్ బ్లాడర్ సర్జరీ చేస్తే ఇద్దరికి మాత్రము ఆ నొప్పి పర్సిస్టెంట్గా ఉండొచ్చు, కొన్నిసార్లు వాంతులు అవ్వచ్చు, లేకపోతే మోషన్ అధికంగా అవ్వచ్చు. కానీ దీన్ని కూడా మేనేజ్ చేయొచ్చు మెడికేషన్స్తో. కానీ అలా రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ కనుక గాల్ బ్లాడర్లో వస్తూ ఉంటే వీళ్ళకి మాత్రం సర్జరీ కనుక కంపల్సరీ అవసరం అవుతుంది. Thank you very much.